ప్రతిష్టాత్మకంగా నిర్మించబడి ప్రారంభోత్సవం చేసుకున్న కాళోజి కళాక్షేత్రం ఏర్పాటులో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మరియు కుడా ప్లానింగ్ ఆఫీసర్ అజిత్ రెడ్డి కృషి ఎంతో ఉందని వరంగల్ జిల్లాలోని కళాకారులు అన్నారు.
హన్మకొండ జిల్లాలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడి ప్రారంభోత్సవం చేసుకున్న కాళోజీ కళాక్షేత్రం ఏర్పాటులో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మరియు కూడా ప్లానింగ్ ఆఫీసర్ అజిత్ రెడ్డి కృషి ఎంతో ఉందని వారిని శనివారం హన్మకొండ మరియు వరంగల్ జిల్లాలోని కళాకారులు అందరి సమక్షాన మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి సన్మానించారు. మరియు కాళోజీ కళాక్షేత్రంలో గతంలో ప్రారంభోత్సవ సమయంలో ఏర్పాటు చేయబడిన సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు అనివార్య కారణాల వల్ల నిలిచిపోయినందున అట్టి కార్యక్రమాలను తిరిగి మళ్లీ ప్రదర్శించుటకు గాను తోడ్పాటు అందించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర నాటక సమాజాల సమైక్య అధ్యక్షులు ఆకుల సదానందం, హన్మకొండ జిల్లా నాటక సమాజాల అధ్యక్షులు వడపల్లి చక్రపాణి, జనగామ జిల్లా నాటక సమాజాల అధ్యక్షులు అకినపల్లి రవీందర్ మరియు నాటక సమాజాల సమైక్య హన్మకొండ జిల్లా కోశాధికారి సీతా వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.